హుస్నాబాద్ నియోజకవర్గ ఎల్కతుర్తి మండలానికి చెందిన ఆటో డ్రైవర్, టీఆర్ఎస్ పార్టీ మాజీ విలేజ్ ప్రెసిడెంట్ జంగం రాజు గత కొంతకాలంగా అనారోగ్య కారణాల వల్ల బాధపడుతూ ఉండడంతో పొన్నం యువసేన తంగళ్ళపల్లి రమేష్ రాజుని పరామర్శించి తన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. నిరుపేద కుటుంబాలకు ఎల్లవేళలా తోడుగా ఉంటానని తెలియజేసి రాజుకు పండ్లు మరియు 50 కిలోల బియ్యం ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పొన్నం యువసేన కాంగ్రెస్ నేత తంగళ్ళపల్లి రమేష్, ఎల్కతుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు శీలం అనిల్ కుమార్, మాజీ village president Paka Ramesh, Congress party senior నాయకులు గొడిశాల రాజయ్య గౌడ్, డాక్టర్ రమేష్ బాబు, శనిగరపు వెంకటేష్, గూడెల్లి నవీన్, గొడిశాల నరేష్, గొడిశాల అర్జున్ గౌడ్, అంచనగిరి వెంకటరమణ, రమేష్, సూరారం విలేజ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాషబోయిన రవి, చల్లూరి వేణు, కుర్ర ప్రకాష్, పోలటి తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
Side side brother.
local వాళ్ళ చూడడానికి రాలేగాని అన్నది సామాజిక అంటే వేరే అని కాదు, వ్యక్తిగతంగా మన దగ్గరుండి కలవకపోయినా అన్న ఇట్లా అంటే.
అసలు ప్రాబ్లం ఏమొచ్చినట్టు? లివరా? లివర్ ప్రాబ్లం వచ్చింది. కొంచెం డ్రింక్ ఎక్కువ తీసుకున్నాడు. జాండీస్ లెక్కనే ఉన్నాయి.
రైస్ బ్యాగ్ లేవా?
ఉన్నాయి ఉన్నాయి.
ఇడికేనా అన్న బ్యాగ్, రైస్ బ్యాగ్?
రైస్ బ్యాగ్ ఇడికే అన్నకే అన్నకే. లైటింగ్ లేదు కదా.
మీరు జరుగురి, మీరు జరుగురి. ఓ వెంకటేశన్,
చిన్నపిల్లలేగా.
వెనక్కి జరుగు.
ఓ రాయన్న.
పాపనా?
నా పాప, బాబు సెవెంత్ అన్న.
ఓ రాయన్న, వెనక్కి జరుగు కొద్దిగా.
ఎక్కడన్నవే?
వాళ్ళ బాబు లేడా?
ఏ ఇట్రా రాదు మరి.
సరే అమ్మా.
ఏ ఇట్రా అన్న.